అందరికీ హాయ్. నేను ఇవాళ పాటోళీ చేస్తున్నాను. ఈ పాటోళీ చేయడానికి మనకి ఏం కావాలంటే శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు, ఈ మూడు రకాల పప్పులు, కాస్త బీన్స్ కానీ చిక్కుడు కానీ లేకపోతే మన క్యాప్సికమ్ కానీ ఇగో ఇవే ఇవి ఉండాలి. కాసింత ఆవాలు, కాసింత జీలకర్ర, ఆ- ఆ జీలకర్ర, నూనె, ఉప్పు అన్నమాట. ఈ మూడు పప్పులు కూడా శుభ్రంగా ఒకటి రెండు మూడు సార్లు కడిగి ఒక గంట సేపు నానబెట్టి తగినన్ని ఎండుమిర్చి, ఉప్పు వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బా కుక్కర్ పెట్టి కుక్కర్లో ఇట్లాగా ఒక రెండు స్పూన్లు నూనె వేసి, ఆ నూనె కాగిన తర్వాత కొంచెం అంటే కొంచెం ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసి ఇవి రెండు బాగా వేగిన తర్వాత కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకొచ్చి కరివేపాకు కూడా వేసి కొంచెం వేయించేసాను. తర్వాత నేను ఆల్రెడీ ముక్కలు చేసి పెట్టుకున్న బీన్స్ ఉన్నాయి కదా, ఈ బీన్స్, లాంగ్ బీన్స్ కూడా మా ఇంట్లో చెట్లలో కాసినవే అనమాట. దీన్ని ఈ కాగిన నూనె తిరగమాత మీద వేసి ఒక రెండు నిమిషాలు కొంచెం మెత్తపడే ఆ కలర్ మారుతుంది అనమాట. బీన్స్కి లాంగ్ బీన్స్ మారిన తర్వాత దాన్ని మగ్గింది కదా, ఇప్పుడు మిక్సీ వేసి పెట్టుకున్నాను కదా మన మూడు రకాల పప్పులును, అది మరీ గట్టిగా రుబ్బకండి, కొంచెం పలుచగానే, గారెల కన్నా మన వడల కన్నా కొంచెం ఎక్కువ తడి ఉండాలి. దాన్ని ఉప్పు పసుపు కారం వేసేసాం కనుక దీన్ని ఈ కుక్కర్ మీద వేసి బాగా కలిపేసి ఓ చిటికెడు అంటే చిటికెడు పసుపు కూడా వేసి కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టేశాను. ఇది వేగే లోపున ఒక చిన్న విషయం చెప్తాను. మేము మా చిన్నప్పుడు పాకబడిలో చదువుకున్నాం. పాకబడి అంటే ఒకటే పెద్ద గది ఉంటుంది పాక. దానికి దానికి దాంట్లో నలుగురు మాస్టర్లు ఉంటారు. హెడ్ మాస్టర్ గారే ఐదో క్లాసు చూస్తారు, మిగిలిన వాళ్ళు మిగతా క్లాసులు చూస్తారు అన్నమాట. అది పాకబడి, అందులో పాకబడిలో చదువుకున్నాం. పాకబడి విశేషాలు మరోసారి చెప్తాను. ఇప్పుడు ఈ కుక్కర్లో పెట్టాం కదా దీన్ని, ఈ కుక్కర్లో పెట్టిన దాన్ని ఒక విజిల్ వస్తుంది అనుకుంటుండే కానీ దాన్ని కుక్కర్ ఆఫ్ చేసేసి ఆవిరంతా పోయే వరకు కొంచెం మూత తీస్తే ఇలా ఉంటుందన్నమా. ఇలా పొడి పొడిగా కనపడుతుంది సరే, ఇలా పొడి పొడిగా వచ్చింది. ఈ పొడి పొడిగా వచ్చిన దాని మీద కొంచెం ఒక్క స్పూను స్పూనున్నర నూనె వేసి అడుగంటకుండా ఇంకొక రెండు నిమిషాలు మగ్గ పెట్టామంటే ఇంతో ఇంతో పచ్చి కూడా ఏదన్నా ఉన్నా కూడా అది కూడా వెళ్తుంది. ఇదిగో చూడండి, ఇలాగన్నమాట. దీన్ని బాగా వేగిన దాన్ని మనం ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అన్నమాట. ఇది మూడు రకాల పప్పులు మరి బీన్స్ అవి ఉన్నాయి కదా, మంచి ప్రోటీన్ ఫుడ్ అన్నమాట. ఇది మాంసాహారం తిన్నంత మంచి బలవర్ధకమైన ఆహారం. దీన్ని పిల్లలైతే ఉట్టినే తినేస్తారు, మనం అన్నం పెట్టేదాకా కూడా ఆగరు. ఈ దీన్ని మా అత్తగారు మా అమ్మగారు వాళ్ళు చాలా బాగా చేసేవారు. బలవర్ధకమైన ఆహారం మీరు కూడా చేసుకొని తినండి.